V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్, పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number 9398985397.
అంతర్జిల్లా దొంగలను అరెస్ట్ చేసి వారి నుండి 2 లక్షల రూపాయల విలువ చేసే బంగారం, వెండి, నగదు రికవరీ చేశారు తెనాలి పోలీసులు. తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ నయాబ్ రసూల్ వివరాలు వెల్లడించారు. గత ఆదివారం తెనాలిలో 6 చోట్ల దొంగతనాలకు పాల్పడిన ఈ ఇద్దరు దొంగలను పట్టుకున్నారు. తెనాలి ఆటోనగర్లోని స్టీల్ కంపెనీలోను, తెనాలి 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వరుసగా దొంగతనాలు చేసిన గుంటూరు శారదా కాలనీకి చెందిన సందీప్, మస్తాన్ వలీలను అరెస్ట్ చేశారు. వీరిద్దరూ గుంటూరు, పెదకాకాని, పొన్నూరు, తెనాలి, నర్సరావుపేట, ఒంగోలు తదితర ప్రాంతాల్లో రాత్రిపూట మూసి ఉన్న షాపుల షట్టర్లు పగలగొట్టి నగలు, నగదు దోపిడీ చేస్తున్నట్టు వెల్లడించారు. దొంగిలించిన సొమ్ముతో జల్సాలకు అలవాటు పడి నేరాలు చేస్తున్నారని చెప్పారు. గత ఆదివారం తెనాలి ఆటో నగర్లో ఒక స్టీల్ కంపెనీలో తాళాలను పగలగొట్టి లోపలకు వెళ్ళి టేబుల్ సొరుగులో ఉన్న 35,000 రూపాయలను దొంగిలించారు. అదేవిధంగా ఆటోనగర్ ఏరియాలోనే మరికొన్ని చోట్ల నేరాలు చేయడానికి ప్రయత్నం చేశారు. అదే రోజు రాత్రి తెనాలి 3 టౌన్ పరిధిలోని చెంచుపేట ఏరియాలో వైన్ షాపులో షట్టర్ పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. తెనాలి మారిస్పేట ఏరియాలో ఆంధ్ర గ్రామీణ బ్యాంక్ షట్టర్ పగలగొట్టి లోపలికి వెళ్ళి లాకర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నించగా బ్యాంక్ అలారం మోగడంతో పారిపోయారు. కాగా సందీప్ అనే దొంగ 28 కేసుల్లో జైలుకు వెళ్ళొచ్చాడు. పఠాన్ మస్తాన్ వలీ 12 కేసుల్లో జైలుకు వెళ్ళొచ్చాడు. ఈ విలేకరుల సమావేశంలో సిఐతో పాటు రూరల్ ఎస్ఐ ఆనంద్, సిబ్బంది ఉన్నారు.
గత 2 రోజుల క్రితం ఆదివారం రాత్రిన మన Tenali rural police station auto Nagar ప్రాంతంలోను, అదేవిధంగా Tenali 3 town police station పరిధిలోను షట్టర్ దొంగతనాలు చేసి వరుసగా షట్టర్లు పగలగొట్టి దొంగతనాలు జరిగింది. దీని మీద మా గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గారి ఆదేశాల మేరకు మన డిఎస్పీ గారి జనార్దన్ గారి పర్యవేక్షణలో ఒక 2 టీంలుగా ఏర్పాటు చేసుకొని సీసీ కెమెరాల ద్వారా ముద్దాయిలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతి షాపులో కూడా తెనాలి ప్రజలు సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవడం వల్ల వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని ఆ ఇద్దరు దొంగల్ని ఇమీడియట్లీ 2 రోజుల వ్యవధిలోనే ఆ దొంగలు పట్టుకోవడం జరిగింది. ఆ కేసులో ప్రాపర్టీ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. దాని వివరాలు పరిశీలిస్తే ఒక ముద్దాయి పేరు వచ్చేసరికి మిక్కిలి సందీప్, ఇతను గుంటూరు జిల్లా శారదా కాలనీలో ఉంటాడు. ఇతను రెండో అతను వచ్చేసరికి పఠాన్ మస్తాన్ వలీ. ఈ మిక్కిలి సందీప్ అనే అతని మీద సుమారు 20 కేసులు తాకుండాయి. అదేవిధంగా పట్టాన్ మస్తాన్ వాళ్ళ మీద కూడా సుమారు 20 కేసులు తాకుండాయి. వీళ్ళిద్దరూ కూడా కలిసి చాలా దొంగతనాలు చేయడం కూడా జరిగిందనమాట. ఇది వీళ్ళిద్దరి మీద ఆల్రెడీ ఇంతకుముందులో కూడా తెనాలి రూరల్లో కూడా కేసులు ఉన్నాయి మనకు. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఈ నేరస్తులు మొత్తం మీద వీళ్ళకి మొత్తం మీద గత 6 సంవత్సరాలు చూస్తే గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో కూడా వీళ్ళ మీద కేసులు నడుస్తూ ఉన్నాయి. వీళ్ళు చేసిన నేరాలు కొన్ని అడ్మిట్ అవ్వడం జరిగింది. వాటి గురించి చెప్తే 11/1/2026 తేదీన మన ఆటో నగర్, తెనాలి ఆటో నగర్ ప్రాంతంలో చేసిన ఒక షట్టర్ పగలగొట్టి దొంగతనం చేసింది ఒకటి. రెండోది వచ్చేసరికి అదే రోజు తెనాలి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో గోల్డ్ వైన్ షాప్లో దొంగతనం జరుగుతుంది అనమాట. దాంట్లో వైన్ షాప్ ఒక కేసు ఒకటి. అదే రోజు తెనాలి 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మార్సిస్పేట ఏరియాలో కూడా ఒక దొంగతనం షట్టర్ పగలగొట్టి అక్కడ కూడా డబ్బులు అయితే దొంగతనం చేస్తారనమాట. ఈ మూడు కూడా మన తెనాలి పరిధిలో ఉంటాయి. మిగతా కేసులు వచ్చేసరికి వీళ్ళిద్దరు కలిసి డిసెంబర్లో రిలీజ్ అయ్యారు. డిసెంబర్ 20 తేదీన రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన రోజునే, రిలీజ్ అయిన కొన్ని రోజుల్లో 27/12 అంటే డిసెంబర్ 27వ తేదీన అమరావతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఇంట్లో దొంగతనం చేసి కొద్ది బంగారము, వెండి వస్తువులు దొంగతనం చేస్తారు. అదే అమరావతిలో కూడా ఒక షట్టర్ పగలగొట్టి అక్కడ కూడా అమౌంట్ దొంగతనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా తాడికొండ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఒక ఇంట్లో జొరబడి అక్కడ కూడా బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు కూడా దొంగతనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా వీళ్ళ మీద ప్రస్తుతం 6 కేసులు అడ్మిట్ అవ్వడం జరిగింది. ఈ 6 కేసుల్లో కూడా వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. వీళ్ళ మీద గతంలో సందీప్ మీద 28 కేసులు, మస్తాన్ వాళ్ళ మీద 12 కేసులు ఉన్నాయి. ఈ మొత్తం 6 కేసుల్లో కలిపి బంగారం 8.5 గ్రాములు, వెండి 250 గ్రాములు, క్యాష్ 17,000 రూపాయలు రికవరీ చేయడం జరుగుతుంది. మాకు మెయిన్గా ఈరోజు ఈ కేసుని తొందరగా చేయడానికి కారణం సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల. ప్రజలందరికీ మా తరపున విజ్ఞప్తి ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా 25,000 రూపాయలు, 20,000 రూపాయల్లో మంచి సీసీ కెమెరాలు వస్తున్నాయి కనుక ప్రతి ఒక్కరూ కూడా సీసీ కెమెరాలు అమర్చుకుంటే దానికి కావాల్సిన సలహాలు సూచనలు మేము మా తరపున మేము చేస్తాం కనుక ప్రతి ఒక్కరూ సీసీ కెమెరా పెట్టుకోవాలని పోలీసు వారి తరపున విజ్ఞప్తి.